अहिंसा की बात करते हैं, त्रिशूल को जमीन में गाड़ देते हैं। और जो लोग अपने आप को हिंदू कहते हैं वो चौबीस घंटा हिंसा हिंसा हिंसा, नफरत नफरत नफरत, असत्य सत्य असत्य। आप हिंदू हो ही नहीं। Just get me that picture of Shiva.
From inside the Speaker's office.
Hindu धर्म में साफ लिखा है, सत्य के साथ खड़ा होना चाहिए, सत्य से पीछे नहीं हटना चाहिए, सत्य से नहीं डरना चाहिए। अहिंसा हमारा प्रतीक है। अभय मुद्रा ऐसे कीजिए, ऐसे कीजिए, अभय मुद्रा।
माननीय, आप प्रतिपक्ष के नेता हैं, किसी की भावनाओं को ठेस नहीं पहुंचे तो चर्चा में ध्यान रखना चाहिए।
सर मुझे बोलने दीजिए सर। ये जो
ये विषय बहुत गंभीर है। पूरे हिंदू समाज को हिंसक कहना ये गंभीर विषय है।
बीजेपी को, बीजेपी को, आपको नहीं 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 नहीं, नरेंद्र मोदी जी पूरा हिंदू समाज नहीं है, बीजेपी पूरा हिंदू समाज नहीं है, आरएसएस पूरा हिंदू समाज नहीं है।
ఇప్పుడు నేను నువ్వేం అడగాలో నేను చెప్తాను. హాట్ టాపిక్. నిన్న ఒక జాతి తక్కువ వాడు పార్లమెంట్లో ఏమన్నాను?
అదే వస్తుంది
ఓ జాతి తక్కువ వాడు అంటే వాళ్ళ తాత ముస్లిము, వాళ్ళ అమ్మ పెళ్లి చేసు వాళ్ళ నాయనమ్మ పెళ్లి చేసుకుంది పార్సీ, వీళ్ళ అమ్మ బార్ డ్యాన్సరు, ఎట్లీ క్రిస్టియను.
ఈరోజు. అది నిన్న జరిగింది దానికి, ఈ రోజు కూడా జరిగింది దానికి రాహుల్ గాంధీ గారు మాట్లాడిన దాని విషయం మాట్లాడుతున్నాను.
నిన్న నిన్న ఆ గారు ఎందుకు వాడికి, గాండుగాడికి? వాడు గాంధీయే కాదు, గాంధీకి ఆ గాండుగాడికి సంబంధం లేదు. వాడు శంకర జాతి, ఈ నాట్. వాడి పేరు రాహుల్ విన్సీ. వాడి గౌరవం ఏంటి? ఈ దేశానికి సంబంధం లేని దరిద్రుడు వాడు. వాడి పార్టీ విదేశీ, వాడు విదేశీ, వాళ్ళ అమ్మ విదేశీ. ఆ విదేశస్తుడు ఓట్లు వేసిన వాళ్ళు కూడా విదేశస్తులు పుట్టిన వాళ్ళే.
అందుకే హిందువులంతా ఓ మాట అన్నాడు, హిందువులంతా కసాయి వాళ్ళు.
ఆ మాట నిజం చేసి ఉంటే ఈ దేశంలో కాంగ్రెస్ ఉండదు, పాకిస్తాన్ పుట్టి ఉండదు. సో వాళ్ళ తాత ఎవరు, వాళ్ళ నాన్న ఎవరు, ఈ నెహ్రూ కూతురు ఎవరు, ఈ కూతురు ఎవరిని పెళ్లి చేసుకుంది, ఈ కూతురు అయిన ఇందిరకి పుట్టినటువంటి రాజీవ్ ఎవరిని పెళ్లి చేసుకున్నాడు, ఆ ఎవరిని పెళ్లి చేసుకుంటే యాభై నాలుగేళ్ల యువకుడు పుట్టాడు.
ఇప్పుడు రాహుల్ గాంధీ
ఈ not just joker, is also other countries broker.
ఎందుకంటే బ్రోతలు పుట్టాడు కాబట్టి ఇంకా బ్రోతల్ మెంటాలిటీతోనే ఉంటాడు. ఎందుకంటే బ్రోతలు పుట్టాడు కాబట్టి ఇంకా బ్రోతల్ మెంటాలిటీతోనే ఉంటాడు. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ ఎప్పుడు కూడా ధర్మనాశనం చేయడానికి ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఈ జాతి తక్కువ ఫెలో తప్ప ఈ ఇప్పుడు నేను చెప్పగలను నేను హిందువునని, నేను చెప్పగలను, అసలు ఓవైసీ చెప్పగలడు ముస్లిం అని, ఓకే, ఆంటోని చెప్పగలడు క్రిస్టియన్ అని, వీడు ఎవరు చెప్పమని చూద్దాం. అల్బెత్రా వీడెవడు చెప్పను, వీడు ఏ జాతితో చెప్పమని చూద్దాం. రాహుల్ గాంధీ ఏ జాతి?
తెలుగు వాలెట్ అని పిలువబడే ఒక బ్రోకర్ యూట్యూబ్ ఛానల్లో రాధా మనోహర్ దాస్ అలియాస్ రాధాకృష్ణ అడ్డా అనే ఒక రోడ్ సైడ్ బెగ్గరగాడు నేను హిందూని అని చెప్పుకుంటూ ఒక హైందవ దేవాలయంలో కూర్చొని ఆ దేవాలయంలో బూతులు మాట్లాడడం జరిగింది. రాహుల్ గాంధీ గారి గురించి అనరాని మాటలు అనడం జరిగింది. రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో అనని మాటలని అన్నట్టుగా యావత్ హైందవులందరినీ కూడా మరి కసాయి వాళ్లుగా చిత్రీకరించి మాట్లాడినట్లుగా వీళ్ళు ఆ ఛానల్లో ఒకానొక ఇంటర్వ్యూలో సృష్టించి చెప్పడం జరిగింది. అలాగే ఆ ఛానల్లోని ఇంటర్వ్యూలో ఈ రాధా మనోహర్ దాస్ అనే ఈ అడ్డగాడిద రాహుల్ గాంధీ గారిని సంకర జాతికి చెందినవాడని, లేదా రాహుల్ గాంధీ ఒక బ్రోతల్కి లేదా ఒక వేశ్యకి పుట్టినవాడు అని మాట్లాడడం జరిగింది. అలాగే రాహుల్ గాంధీని బూతు మాటలు కూడా మాట్లాడి అతని గురించి చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. ఇలా మన సమాజంలో ఫేక్ న్యూస్ ని ప్రచారం చేస్తూ చెత్త చెత్త అడ్డగోలు ఇంటర్వ్యూలు చేస్తూ సన్నాసిని నేను అని చెప్పుకుంటున్న ఈ సన్నాసి గాని ఈ సన్నాసిగాడు వీడు రాహుల్ గాంధీ గారిని పట్టుకొని అన్నన్ని మాటలు మాట్లాడుతుంటే, అన్నన్ని బూతులు మాట్లాడుతుంటే తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? వీడు తెలంగాణలోని హైదరాబాద్ లోనే ఉంటాడు. వీడు ఫోన్ నంబర్లు యావత్ సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. వీడు ఇంత స్వేచ్ఛగా బయట ఎలా తిరుగుతున్నాడు? ధర్మపథం అనే ఇంకొక పెయిడ్ మీడియా ఛానల్లో ఈ రాధా మనోహర్ అడ్డాగాడు అడ్డదిడ్డమైన మాటలు అడ్డగాడిదలాగా మాట్లాడాడో మీరే వినండి.
హిందువులు అంటే హింస అన్న రాహుల్ గాంధీ గురించి మీరేమంటారు? హిందువులు అంటేనే హింస అని పార్లమెంట్ లో
ఆ మాట నిజమై ఉంటే వాళ్ళ నాయనమ్మ, వాడు, వాళ్ళ నాన్న, వాళ్ళ తాత ఈ దరిద్రం ఈ దేశానికి ఉండేదే కాదు. వాడి మాట నిజం కావాలని నేను కోరుకుంటున్నా. సమూలంగా కాంగ్రెస్ అనే దరిద్రం ఈ దేశం నుంచి పోవాలి, వాడు వాడి వంశం నిర్వంశం కావాలని కోరుకుంటున్నా. రాహుల్ గాంధీ వ్యాఖ్యలు నిజం చేసిన హిందువు.
హింస ప్రేరేపిస్తున్నారు.
ఎస్ మీకు వినలా?
ధర్మో రక్షతి తర్వాత ఏంటి?
రక్షిత.
ధర్మ హింస తదైవచ. ధర్మం కోసం హింస కావాలి, ధర్మం కోసం హింస కావాలి. అర్థమైందా?
అవును.
దుర్యోధనుడు మరణించి తీరాలి. వాణ్ణి సపోర్ట్ చేసినందుకు భీష్మ ద్రోణాదులు కూడా మరణించి తీరతారు. అది కృష్ణుడి శాసనం.
హిందువుల్ని అనవసరంగా రెచ్చగొట్టి హిందువులందరినీ కూడా హింసకు ప్రేరేపిస్తున్నాడు. ఒరే రాధా మనోహర్ దాస్, ఈ హిందువులందరూ ఎవరి మీద హింస చేయాలరా? ఎవరి మీద ధర్మహింస చేయాలరా? క్రైస్తవుల మీద, ముస్లిముల మీద, జైనుల మీద, బౌద్ధుల మీద, ఈ భారతదేశంలో ఉన్న హైందవేతరుల మీద. అంటే ఈ భారతదేశంలో టెర్రరిజం ని నువ్వు ప్రోత్సహిస్తున్నావా? హిందువులందరూ కూడా టెర్రరిస్టులుగా మారమని నువ్వు స్టేట్మెంట్లు ఇస్తున్నావా?
ఇప్పుడు నేను నువ్వేం అడగాలో నేను చెప్తాను. హాట్ టాపిక్. నిన్న ఒక జాతి తక్కువ వాడు పార్లమెంట్లో ఏమన్నాను?
అదే వస్తుంది.
ఓ జాతి తక్కువ వాడు అంటే వాళ్ళ తాత ముస్లిము, వాళ్ళ అమ్మ పెళ్లి చేసు వాళ్ళ నాయనమ్మ పెళ్లి చేసుకుంది పార్సి, వీళ్ళ అమ్మ బార్ డ్యాన్సరు, ఇటలీ క్రిస్టియను.
ఈ రోజు అది నిన్న జరిగింది దానికి ఈ రోజు కూడా జరిగింది దానికి రాహుల్ గాంధీ గారు మాట్లాడిన దాని విషయం మాట్లాడుతున్నాను.
నిన్న నిన్న ఆ గారు ఎందుకు వాడికి, గాండుగాడికి? వాడు గాంధీయే కాదు, గాంధీకి ఆ గాండుగాడికి సంబంధం లేదు, వాడు శంకర జాతి.
పవిత్రమైన దేవాలయము అని నువ్వు అంటావు కదరా, ఆ పవిత్రమైన దేవాలయంలో కూర్చొని నువ్వు మాట్లాడే బూతు మాటలు ఇవ్వారా పిచ్చి వెదవా?
ఈ not just joker, is also other countries broker. ఎందుకంటే బ్రోతలు పుట్టాడు కాబట్టి ఇంకా బ్రోతల్ మెంటాలిటీతోనే ఉంటుంది.
సోనియా గాంధీ గారిని తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఒక గొప్ప మహిళగా గౌరవిస్తూ సోనియా గాంధీ గారి కోసం ఒక మందిరాన్ని కూడా తెలంగాణ వాస్తవ్యులు కట్టుకున్నారు. అటువంటి సోనియా గాంధీ గారిని పట్టుకొని ఒక బ్రోతల్ అని వాగిన ఈ ఊరకుక్కని కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు ఏం చేయట్లేదు? ఎందుకు వీరు చలించడం లేదు? ఎందుకు వీరికి చలనం లేదు? నేను తెలంగాణ ముఖ్యమంత్రి అయిన శ్రీ రేవంత్ రెడ్డి గారికి చేసే విన్నపం ఏంటంటే, అయ్యా, అతి త్వరలో ఈ మత మతోన్మాదిని ఈ మతోన్మాదిని అరెస్ట్ చేసి బొక్కలు వేసి మక్కలెరగొట్టమని మా ప్రార్థన. నా వీడియోస్ ని పెద్ద పెద్ద ఐఏఎస్ అధికారులు, పెద్ద పెద్ద పోలీస్ అధికారులు చూస్తారని నాకు తెలుసు. కాబట్టి ఈ వీడియోని అటువంటి పెద్దవారు మన గౌరవ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి దాకా ఈ వీడియోని షేర్ చేయమని నా ప్రార్థన. Thank you.